జై శ్రీరామ్. ఎన్నికల ప్రచారం, పురపాలక సంఘంకు సంబంధించిన ఎన్నికల ప్రచారం ముగిసింది. అబ్బా, నెత్తి మీదకే నీళ్ళు అల్లుకున్నట్టు అయింది. అందరికి మంచిగా హాయిగా ప్రశాంతంగా ఉన్నారు. నాలుగు తొవ్వలు కలిసినా, మూడు తొవ్వలు కలిసినా, నలుగురో ముగ్గురో అభ్యర్థులు రావాలా, ఎవల తొవ్వల ఎవల స్టైల్లో వాళ్ళు పెట్టేయాలా, మా పై మైకులు పెట్టేయాలా. అందరి మెదళ్ళు, అందరి చెవులన్నీ చిల్లులు పడ్డాయి. ఇప్పుడు ప్రశాంతంగా ఉంది, సంతోషం. ఇది ఒక స్టెప్ అయిపోయింది. ఇంకా ఇదంతా ఎన్నికల సంఘంకు పోలీసు వాళ్ళు, ఎన్నికల అధికారులు అంతా వాళ్ళ హంగామా ఉంటుంది, వాళ్ళ వ్యవస్థ ఉంటుంది. ఎల్లుండి ప్రొద్దున మళ్ళీ ప్రచారం, మళ్ళీ ఒక ఊపు వస్తుంది, ఎన్నికలు అయిపోతాయి, పోలింగ్ అయిపోతుంది. తర్వాత ఒక రోజు గ్యాప్ వస్తుంది, మళ్ళీ కౌంటింగ్, మళ్ళీ హంగామా హంగామా ఉంటుంది. కొంచెం ఒక చర్చ నడుస్తుంది ప్రతి వాళ్ళలో కానీ, ప్రతి ఊళ్ళో, ప్రతి పట్టణంలో కానీ దీనికి సంబంధించిన చర్చ నడుస్తుంది. ఓకే, ఇంతవరకు అయింది. ఇప్పుడు ఏం జరుగుతోంది? ఇక ఆల్రెడీగా స్టార్ట్ అయింది. అమ్మలక్కలు వాళ్ళు ఎన్ని ఇస్తారట, వీళ్ళు ఎన్ని ఇస్తారట, ఎవరికి ఎంత చీర పెట్టిర్రు, ఎవరు ఏం గిన్నెలు ఇచ్చిర్రా, వెండి ఏమైనా వేసి ఇచ్చిర్రా, ఇంకేమైనా వేసి ఇచ్చిర్రా అనే అమ్మలక్కల ముచ్చట్లు స్టార్ట్ అయినాయి. ఇది నడుస్తున్నది. అంటే ఎవరు డబ్బులు, ఏ అభ్యర్థి డబ్బులు ఇస్తాడు, డబ్బులు ఇవ్వని వాళ్ళ గురించి ఎట్లా, డబ్బులు ఇస్తే ఎవరు ఎక్కువ ఇచ్చిర్రు, ఒకవేళ ఇద్దరు సరి సమానంగా 2-2 వేలు ఇచ్చారు అనుకుందాం. అదే మన నలుగురం ఉన్నాం కదా, రెండు ఓట్లు అటేయి, రెండు ఓట్లు ఇటేయి, ఇంకా 1000 రూపాయలు ఇచ్చిన ముచ్చట్లేదు, వాడిని పట్టించుకునేదే లేదు. ఇట్లా డిస్కస్ నడుస్తున్నాయి ఇంట్లో, ప్రతి ఇంట్లో. వాడకట్టుకొని పెద్ద మనుషులు ఎవరైనా ఉంటే, వాళ్ళ ఆడవాళ్ళు మగవాళ్ళు పెద్ద మనుషులు ఉంటే వాళ్ళ దగ్గరికి వాళ్ళ చేతిలో ఇంకో గింత గీల గీల గిన్నె గిన్నె డబ్బులు పంచు, నువ్వు గిన్నె తీసుకో అని చెప్పనే చర్చ నడుస్తున్నట్టుగా కూడా వినిపిస్తున్నది. సరే, అది నిజమా అబద్ధమా ఆ విషయాన్ని మనం పక్కన పెట్టేస్తే మొత్తానికి ప్రలోభాల పర్వం స్టార్ట్ అయింది. వైన్ షాపులు బంద్ ఉన్నాయి కానీ మొన్నటి నిన్నటి కలెక్షన్ చూస్తే తెలియదా ఎంత అయింది, ఎన్ని చాలు ఉందా బంద్ ఉందా, అది ఓపెన్ ఉంటేంది ఓపెన్ లేకపోతే ఏంది, ఎవరు చేసుకోవాల్సిన పని వాళ్ళు చేసేసుకున్నారు. అన్నీ ఎక్కడెక్కడ మంచిగా హాయిగా సిల్ బంద్ అయిపోయినాయి, స్టాక్ పెట్టేసుకున్నారు. ఇక నడుస్తుంది అన్నీ. ఈరోజు రేపు ఒక హంగామా ఉంటుంది, అంటే ప్రలోభాల హంగామా నడుస్తుంది. ఓటర్ ఎవరి వాళ్ళని కరుణిస్తాడు, ఎట్లా కరుణిస్తాడు అనేది ఒక సెకండ్ అంశం. కొన్ని కొన్ని చోట్ల మటుకు అంటే ముఖ్యంగా కార్పొరేషన్ స్థాయి లోపల కోటి రూపాయల వరకు కూడా అవలీలగా ఖర్చు పెట్టడానికి సిద్ధంగా ఉన్న అభ్యర్థులు ఉన్నట్టుగా, మామూలుగా బీసీ బి కానీ సి గ్రేడ్ గారిలో 50 లక్షల వరకైనా కూడా ఖర్చు అయినా పర్వాలేదు అనే స్థాయి లోపల కొన్ని నడుస్తున్నాయి. అంటే కొన్ని వార్డుల లోపల పోటీ నడుస్తున్నది. ఇవి కొంచెం, అది సరే, ఇవాళ పట్టుదల, ఇవాళ హంగామా, ఇవాళ పగలు ద్వేషాలు, పార్టీ ఉద్దేశాలు, లేకపోతే జనరల్ వచ్చింది కాబట్టి నేను గెలిస్తే నేను అయితా, ఇంకా ఎన్నైనా ఖర్చు కానీ కొన్ని ఆలోచనలతో రాజకీయ అంచనాలతోటి డబ్బులు ఖర్చు పెట్టుకుంటున్నారు. కానీ ముఖ్యంగా ఇప్పుడు జనం ఆలోచించాల్సింది, అందరు ఇస్తున్నారు లేకపోతే ఎవరు ఇవ్వట్లేదు, కనీసం సమాజానికి సేవ చేసే వ్యక్తులకు పార్టీలకు అతీతంగా ఓట్లేస్తే బాగుంటుంది అనేది ఒక చర్చ నడుస్తున్నది. దాని మీద జనం ఆలోచించుకోవాలనేది ఒకటి విషయం అనంటే ఒక సందర్భము చెప్పడం. దీంతో పాటుగా తాజాగా ఏం జరిగిందంటే, బీజేపీకి సంబంధించిన, ముఖ్యంగా బీజేపీ వాళ్ళు పెట్టిండ్రు, వాళ్ళకి సంబంధించింది ఎవరు పెట్టినట్టున్నారు. బీజేపీకి సంబంధించి భారతీయ జనతా పార్టీ ఏం చేసిందంటే, మున్సిపల్ ఎన్నికల నేపథ్యంలో పార్టీ నియమ నిబంధనలు ఉల్లంఘించి పార్టీ సిద్ధాంతాలకు వ్యతిరేకంగా పార్టీ ప్రతిష్టకు భంగం కలిగించేలా ప్రవర్తించి క్రమశిక్షణ రాహిత్యానికి పాల్పడినందుకు బీజేపీ రాష్ట్ర అధ్యక్షుల వారి అనుమతితో జగిత్యాల జిల్లాకు చెందిన మిమ్మలను భారతీయ జనతా పార్టీ నుంచి సస్పెండ్ చేయడమైనది. ఈ సస్పెన్షన్ తక్షణమే అమల్లోకి వస్తుంది. నేటి నుండి వారం రోజుల్లోపు మీ ప్రవర్తనపై రాష్ట్ర పార్టీకి వివరణ ఇవ్వవలసిందిగా కోరడమైంది. మళ్ళీ వివరణ ఎవరు ఇస్తారు, ఎవరికి అంత ఓపిక లేదు కానీ వివరణ ఇచ్చేంత. అయితే దీంట్లో ఒకటి రవీందర్ విశ్వనాథ్ గారు రాష్ట్ర క్రమశిక్షణ కమిటీ కన్వీనర్ అంట. సరే, అది కామన్గా ఎవరైనా చేస్తారు, ఎందుకంటే పార్టీకి వ్యతిరేకంగా ఇట్లాంటి క్రూషియల్ టైం లోపల పోతే ఎవరు కూడా ఒప్పుకునేది లేదు. కానీ అసలు ఇక్కడ ఇప్పటికి కూడా అర్థం కాలేదు, ఇంత క్రమశిక్షణ కలిగిన పార్టీ లోపల అసలు వాళ్ళు ఎట్లా నామినేషన్ వేసారు? ఫస్ట్ పాయింట్. సరే, ఏదో నామినేషన్ వేసిర్రు అనుకుందాం, వాళ్ళు ఏదో నామినేషన్ వేసిర్రు, అది ఎట్లా జరిగిందో జరిగింది. మరి అంతకంటే ముందే క్రమశిక్షణ ఏదైతే బీజేపీ పార్టీ తరఫున నామినేషన్ వేయాలని ఎవరైతే అనుకుంటున్నారో వాళ్ళందరితో ముందే విత్డ్రా ఫామ్ మీద సంతకం పెట్టించుకుంటే ఈ టెన్షన్ ఉండకపోయేది కదా, క్లియర్ అయిపోయేది కదా. ఇంకేది బీజేపీ మీరే పోయి సబ్మిట్ చేద్దరు, లేకపోతే ఏదో అయిపోతుండే అది అయిపోతుండే. దీంట్లో ఇంకొకటి కూడా ఆలోచించాలా, ఇందులో పట ఇప్పుడు దాదాపుగా 11 మందిని మీరు జగిత్యాల జిల్లాలో సస్పెండ్ చేసారు, సంతోషం, మీ డ్యూటీ మీరు చేసారు. ఇందులో ఎవరైనా గెలిచిర్రు అనుకుందాం ఫర్ ఎగ్జాంపుల్గా, మళ్ళీ వాళ్ళని బీజేపీలోకి ఆహ్వానిస్తారా ఆహ్వానించారా అనేది కూడా ఒక క్లారిటీ ఇవ్వాల్సింది. సస్పెండ్ చేసి కరెక్ట్, రేపు గెలుస్తాడు అని ఓటు అవసరం పడుతుంది, ఆ అభ్యర్థి ఓటు అవసరం పడుతుంది, మీరు అడుగుతారా అడగరా? ఇది కూడా ఒక ప్రశ్న అడుగుతున్నాడు కొందరు. దీనిలో కూడా కొంచెం ఇబ్బందికరమైన పరిస్థితి. ఎందుకంటే కొన్ని రాజకీయాలు జరిగినట్టుగా బీజేపీలో కొన్ని రాజకీయాలు జరిగి వాళ్ళందరినీ కొంచెం ఎవరికైతే నమ్మకంగా చెప్పిరో అత్యంత ముఖ్యంగా ఇక నువ్వు చేసుకోపో, వాళ్ళకి వెళ్ళి నువ్వు పని చేసుకోపో, మిగతా అంతా నేను చూసుకుంటా పో, ఏదైనా నా రిస్క్ నేను తీసుకుంటా, నువ్వు ఇక ప్రచారం చేసుకోపో అని చెప్పి చెప్పి పంపించిన అభ్యర్థులకు కూడా టికెట్ రాలేదు. అట్లాంటప్పుడు ముందే చెప్పకపోతే అయిపోయేది కదా అని ఇంకొక టాక్ వస్తున్నది. మరి ఇది ఆఫ్ the record జరిగిన ముచ్చట, వార్ రూమ్లోనో లేకపోతే ఇంకెక్కడో పర్సనల్ జరిగిన ముచ్చట్లు కూడా బయటకు వస్తున్నాయి కాబట్టి దీని కొంచెం కొంచెం ఆలోచించాల్సి వస్తున్నది. కానీ మొత్తానికి కొందరు క్రియాశీలకంగా పనిచేసిన వాళ్ళు, చాలా సంవత్సరాల నుంచి పార్టీలో పనిచేసిన వాళ్ళకు కూడా దీని ఇక్కడ అవమానం జరిగినట్టుగానే చాలా మంది చెప్తున్నారు. అది ఎట్లా ఉంటుంది, దీని ప్రభావము కేవలం ఈ 11 వార్డులలోనే ఉండదు, జిల్లా లోపల 11 రోజులు 22 కనీసం 30 వార్డు లోపల ఈ ప్రభావం ఉంటుందని మాత్రం పార్టీ శ్రేణులు గమనించాలని చెప్పి కోరుకున్నాం.
జై శ్రీరామ్.